ఇక్కడ చూడండి, అందరికి ఈడొక తేలు ఉంది. మామూలు దీన్ని Scorpion అంటారు. తేలుకు విషం ఉంటుంది. ఈ చీమలు మామూలు తేలుని మొత్తం ఈ చనిపోయిన తేలు అంటే ఈ తేలు ఎలా చనిపోయిందో తెలియదు. ఇది ఇప్పుడు స్కూల్ ప్రిమిసెస్ లో ఇక్కడ చనిపోయి ఉన్నది. దీనికి తేలుకు ఎక్కడ ఉంటది విషం? ఎక్కడ ఉంటది విషం? పాయిజన్ ఓ తోకలో ఉంటది. ఓ ఈ తోకలో ఉన్నది విషం. ఈ తో తోకకు చీమలు కరుస్తున్నాయి. ఈ చీమలు ఈ దీన్ని తింటున్నాయి. ఈ తోకకు ఒక కొండి ఉంది. ఈ కొండికు ఏముంది? ముళ్ళు ఉందా లేదా? అది ఇంజెక్షన్ లాగా ఉంటది.
ఫుల్ ఉంది సార్.
జస్ట్ ఇందులోకి వెళ్ళి అది మనం దీ దీన్ని తొక్కినప్పుడు, దీన్ని ముట్టుకున్నప్పుడు అది ఇట్లా కరిసి ఇందులోకి వెళ్ళి విషాన్ని మన బాడీలోకి ఎక్కిస్తుంది. కాబట్టి ఆ ఒక పద్యంలో కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి అనే ఒక సుమతి శతకంలో మామూలుగా మూర్ఖునికి ఏమో మొత్తం బాడీ అంతా విషయం ఉంటది. అదే తేలుకు ఎక్కడ ఉంటది? కేవలం తోకలో ఉంటది, ఇక్కడ ఉండదు. ఇప్పుడు ఇక్కడ కరిసినా ఇక్కడ ఏడ కూడా ఈ కా ఈ వీటికి ఏ దానికి కూడా ఉండదు. ఎక్కడ ఉంటది విషం? కేవలం తోకలో ఉంటది.
కేవలం
దీనికి ఇప్పుడు పూర్తిగా ఈ చీమలు దీన్ని తింటున్నాయి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఈ దీంట్లో విషం అయితే ఉందా లేదా?
ఉంది సార్.
ఆ కాబట్టి మనం ఎప్పుడైనా తేలుని విషాన్ని మామూలుగా తేలుని తొక్కడం కానీ చేయడం కానీ చేస్తే ఏమవుతుంది? ఆ విషాన్ని ఈ దీని ద్వారా కరుస్తుంది అన్నట్టు. మీరు చిన్నప్పుడు నన్ను కూడా కరిస్తే మామూలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది మళ్ళీ మంట, ఆ మంట పోనే పోదు. ఇప్పుడు దీని ఈ విషయాన్ని తీసేద్దామా?
తీసేద్దాం.
విషయాన్ని మనం తీసేద్దాం. దీని కింద ఒక రాయి పెట్టిన మళ్ళీ ఇంకో రాయితోటి ఈ విషయాన్ని ఇందులోకి వెళ్ళి విషము వెళ్ళిపోతుంది.
సార్
జస్ట్ చీమలు బాగా
కలుస్తున్నాయి.
ఈ చీమ మామూలుగా దీని వల్ల కొడితే ఇది మామూలుగా విషం విష బుడ్డి అంటారు దీన్ని.
అవును అంటున్నా.
అంత విషం అంతా దీంట్లో ఆల్రెడీ మరి చనిపోయింది కాబట్టి ఇందులోకి వెళ్ళి విషం అంతా కూడా వెళ్ళిపోయింది కొంత. మొత్తం మీద ఏదైనా చనిపోయిన తర్వాత ఇట్లే చీమలు పుట్టలు అవి ఇవి పాలు కావాల్సిందే. మనుషులను కూడా అంతే. మనం చనిపోయిన తర్వాత మనం మనల్ని కూడా అన్ని పురుగులు చీమలు ఏదో తింటాయి మనల్ని బయట పడేస్తే. అదే బొందల పడేస్తే అందరూ బయట అందులో కూడా లోపలనే కుళ్ళిపోతుంది ఆ విధంగా. కాబట్టి బతికున్నంత వరకే మనం పోరాటం, చనిపోయిన తర్వాత ఏముండదు. నల్ల తేలు అంటారు. అనేక రకాల తేళ్ళు ఉంటాయి. చిన్న ఎట్లా అంటే రెడ్ కలర్లు ఉంటాయి. ఇప్పుడు మామూలుగా వర్షం పడ్డప్పుడు రాళ్ళ కింద ఇట్లా ఉంటాయి అన్నట్టు. మీరు ఎప్పుడైనా రాళ్ళను అవి ఇవి తీయొద్దు. ఇది దీన్ని ఇంగ్లీష్లో Scorpion అంటారు. అండ్ క్రాబ్, క్రాబ్ కూడా ఇలానే ఉంటుంది. దీని ఇట్లా ఇట్లా ఇగో ఇప్పుడు కొండి ఉంటుంది దీనికి, ఇట్లా ఇగో కొండిలాగా ఉన్నాయి. కాకుండా ఇప్పుడు ఇవన్నీ ఇవి దీని ఇప్పుడు ఇట్లా వెళ్తలేదు కానీ దీనికి కొండి కూడా ఉంది చూడు. మరి నిజానికి మన ఈ బళ్ళకి ఇది ఎలా వచ్చిందో మరి ఇది ఎలా చనిపోయిందో తెలుస్తలేదు. మరి ఇలాంటి తేళ్ళు కూడా మన ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీరు ఇష్టం ఉన్నట్టు రాళ్ళు ఇంట్లోకి వెళ్ళి రాళ్ళు తీయొద్దు మీరు, అర్థమైందా?
Okay friend.
Okay sir, ఇప్పుడు ఏం చేద్దాం దీన్ని? ఇది పట్టుకొని.
పాడేద్దాం. పాడి పెడదాం సార్.